Breaking news చూస్తున్నాం. సిద్దిపేట జిల్లా మద్దూరు మండలానికి సంబంధించిన బంజారా గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. కుటుంబ సభ్యుల కలహాలతోనే అత్తని అల్లుడు దారుణంగా చంపేశాడు. సో కొంతకాలంగా వజ్రమ్మ కూతురు, అలాగే వజ్రమ్మ కూతురుతో పాటు అల్లుడికి మహేష్ అని అల్లుడు, అల్లుడికి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవల కారణంగానే అత్తను వజ్రమ్మను అతి దారుణంగా అల్లుడు, అల్లుడితో పాటు అల్లుడు సోదరుడు కూడా కలిసి దారుణంగా చంపినట్టు మనకు తెలుస్తుంది. భార్యాభర్తల గొడవల మధ్యలోకి అత్త వస్తుందన్న కోపం పెట్టుకున్నాడు. ఆయన కోపం పెట్టుకొని ఆ కక్షతోనే వజ్రమ్మను మహేష్ హతమార్చాడు. దీనికి తన సోదరుడి హెల్ప్ కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. నిందితులని ప్రస్తుతం పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి విచారిస్తున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి అసలు వాళ్ళ బంధువులు ఏమనుకుంటున్నారు, అక్కడ స్థానికంగా ఏంటి అనేది ఒక్కసారి వాళ్ళ మాటల్లోనే విందాం. ఒక్కసారి వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమనుకుంటున్నారు, ఒక్కసారి వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమంటున్నారో ఒక్కసారి వాళ్ళ మాటల్లోనే విందాం.
నెల నించునే చంపుతా చంపుతా నన్ను చంపుతా నన్ను చంపుతా అన్నారు. ఏం కాదు మంచిగా ఉంచుకుంటే తోలు తోలు అంటే నేను పోనే పోను నేను పోనే పోను పోనే పోను అంటే పెద్ద మనుషులు అందరూ ఏం కాదు పో బిడ్డ ఏం కాదు అంటే నిన్ననే తోలొచ్చిర్రు నన్ను. వాళ్ళ అమ్మ వాళ్ళ అయ్యా తమ్ముడు ఆడు కలిసి ప్లాన్ చేసి చంపారు సార్ వాళ్ళని. అందరికి తెలుసు వాళ్ళ ఇంట్లో అందరు కలిసి చేసిర్రు.
పిల్లలు ఎంబడి ఉంటే సందు కాదని పిల్లలు నాటు ఉంచుకున్నారు.
పిల్లల్ని కూడా రానియలేదు.
ఆమె దగ్గరనే ఉందరు. ఈ పిల్లలు ఆమె తన్నే ఉందరు.
నా పిల్లలు మా అమ్మ దగ్గరనే ఉంటారు, ఎప్పుడు నా దగ్గర ఉంటారు. పిల్లల్ని కూడా ఉండని నాన్నే ఉంచిర్రు, చూసుకురాని నా పిల్లలు మా అమ్మని వదిలి ఒక్క క్షణం ఉండరు. చిన్ననాటి నుంచి మా అమ్మని చదివింది నా ముగ్గురు పిల్లలు. మా అమ్మ దగ్గరనే ఉంటారు నా ముగ్గురు పిల్లలు. నెల నించున్నే చంపుతా చంపుతా.
వచ్చి ఆడ మాట్లాడుకుంటా కూర్చుంటా అని వచ్చింది. కూర్చున్నది నా దగ్గర. కూర్చొని ఇట్లా కొంగేసుకొని అన్నది అరి మీద కొంగేసుకొని అంటే యోగి పర్దని వేసుకొని ఆ పిల్లని నెత్తికింద అని ఇచ్చిన పరద ఇచ్చిన నెత్తికింద వేసుకుంది. అప్పుడే ఉరుకుతండి వాళ్ళు అటు పోయిర్రు. వాళ్ళు అటు పోయి మళ్ళీ ఇటు మర్రిండ్రు. మర్రి వచ్చిర్రు. వచ్చి ఆడ బండి ఆపి ఇక ఆడు తాళసేవాటు అత్తమ్మ తాళసేవాట అని వీళ్ళ మధ్య అన్నాడు. అనగానే నిన్న హైదరాబాద్ తాళసేయి మేము ఆడ కాగితాలు నేను తెచ్చుకుంటామంటే ఇచ్చిర్రట. అది తెచ్చుకున్నారు. ఆ కా తాళచేయి అనగానే లేచి వచ్చింది. లేచి రాగానే ఇక చేత తాళచేయి ఇస్తారని ఇట్లా పట్టుకొని రెట్ట గుంజిర్రు. ఇక నరుకుతూనే ఉన్నారు.
ఎందుకు నరికిరమ్మా? దేంతో నరికారు?
కత్తితోటి
ఇద్దరు నరికారా?
ఒక్కడే నరికిండు, ఈమె మొగడు నరికిండు. ఆయన అనబట్టి తాళం ఆయనే తీసుకొని వచ్చిండు. ఇలా మరిది నమ్ముతూ నమ్మిచ్చిర్రు పోరిని. నేను ఒక్కదాన్నే ఉన్నాడా, నాకు నేను బెల్ట్ అనుకున్నా, కొట్టకుర్రి బిడ్డ కొట్టకుర్రి కొట్టకుర్రి అని బతిలాడుతున్నా. ఇట్లా లేపే వరకు ఇంత ఉంది కత్తి. ఇక ఆ కత్తిని చూసే వరకు నా కళ్ళు పోయి తిరిగింది. ఆ రక్తం చూసే వరకు అయిపోయింది. నా కాలు గద గద వణుకుతాయి. నాకు కడుపులో భయం ఇంకా ఉరికినాయి. ఇక ఊళ్ళో కురికి చంపిండు చంపిండు రారి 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 అంటే మొగోళ్ళు ఐదారుగురు వచ్చే వరకు ఉరికి వచ్చి ఆడ మాట్లాడుకుంటా కూర్చుంటా అని వచ్చింది. కూర్చున్నది నా దగ్గర. కూర్చొని ఇట్లా కొంగేసుకొని అన్నది అరుగు మీద.
నువ్వు అత్తవా, నువ్వు ఏడుతున్నావు, నీ ఏడుస్తున్నా అత్తవా, ప్లీజ్ అత్త.
సిద్దిపేట జిల్లా మద్దూరు మండలంకి సంబంధించిన ఏదైతే బంజారా గ్రామంలో ఈ దారుణం చోటు చేసుకుంది. అత్తని అల్లుడు అతి దారుణంగా కిరాతకంగా చంపాడు. ఆ భార్యాభర్తలకు సంబంధించి ఏదైతే గొడవలు జరుగుతున్నాయో ఆ గొడవల మధ్యలోకి అత్త వస్తుంది, అత్త కలగజేసుకుంటుంది అన్న ఉద్దేశంతోనే అల్లుడు కక్షను పెంచుకున్నాడు. ఈ కోపంలోనే ఇంటికి వచ్చిన తర్వాత ఒకరోజు బాగానే గడిపినట్టున్నాడు, సాయంత్రం దాకా మళ్ళీ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చాడు. అంటే మనసు మార్చుకున్నాడా, మరి పథకం వేసి చంపాలని చెప్పి మళ్ళీ నిర్ణయించుకొని మళ్ళీ వచ్చాడా ఏంటో తెలియదు. కానీ ఒక పెద్ద గొడ్డలి గొడ్డలి తీసుకొని వచ్చి అత్తని అతి దారుణంగా ఒక్కడే చంపాడు. ఈ సంఘటనలో తనతో పాటు మహేష్, ఈ నిందితుడు మహేష్తో పాటు తన సోదరుడు, తన తండ్రి కూడా ఉన్నట్టు భార్య చెప్తుంది. భార్య ఆల్రెడీ నన్ను చంపుతా చంపుతా అని ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాడు. కానీ నా తల్లిని చంపాడు, నా పిల్లల్ని కూడా ఎప్పుడు చూడలేదు, నా పిల్లలు కూడా నా తల్లి దగ్గరే ఉన్నారు ఎప్పుడు, నా ముగ్గురు పిల్లల్ని నా తల్లే పెంచింది, వాళ్ళకి నేను తెలియదు కానీ మా అమ్మ ప్రేమనే ఎక్కువ తెలుసు అని చెప్పి భార్య కూడా బా బాధతో చెప్తున్న విషయం మనం గమనించవచ్చు. సో మనం చూస్తే కనుక డీటెయిల్స్లో ఒక్కొక్కసారి వెళ్తే కనుక నిందితుడి పేరు మహేష్, సిద్దిపేట జిల్లా మద్దూరు మండలానికి సంబంధించి ఏదైతే బంజారా గ్రామంలో ఉందో ఆ గ్రామంలో ఈ దారుణం చోటు చేసుకుంది. కుటుంబ కుటుంబ కలహాలతోనే అత్తను దారుణంగా నరికి చంపాడు అల్లుడు. కొంతకాలంగా వజ్రమ్మ వజ్రమ్మ కొంతకాలంగా ఈ భార్యాభర్తలకు సంబంధించి ఏదైతే గొడవలు ఉన్నాయో ఆ గొడవల మధ్య తను వస్తుంది, తను కలగజేసుకుంటుంది అన్న ఉద్దేశంతోనే అల్లుడు పథకం ప్రకారం ఒక ప్లాన్ వేశాడు. ఇంటికి వచ్చాడు, కలిశాడు, కొంచెం సమయం గడిపాడు. గడిపిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళి మరి ఏం ఆలోచించుకున్నాడో, మరి కత్తి తెచ్చుకునే నెపంతోనే బయటికి వెళ్ళాడో ఏంటో తెలియదు కానీ వెళ్ళి ఆ కత్తి తీసుకొని వచ్చి ఒకడే అతి దారుణంగా అతి కిరాతకంగా అత్తని చంపేశాడు. చంపేసిన సంఘటన సిద్దిపేట జిల్లాలో ఇప్పుడు కలకల కలకలం రేపుతుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ఒకసారి మా ప్రతినిధి వెంకటరత్నంతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెంకటరత్నం, చెప్పండి, అసలు ఈ సంఘటన జరగడానికి గల కారణం భార్యాభర్తల మధ్యలో ఉన్న గొడవలేనా, లేకపోతే అత్తతోని ఇంకేదైనా ఆస్తి తగాదాలు కానీ వరకట్నం కానీ అలాంటి అంశాలు ఏమైనా ఉన్నాయా?
ముఖ్యంగా ఇది భార్యాభర్తల గొడవనే ఇక్కడ అత్తను చంపేదానికి కారణమైంది. ఎందుకంటే తరచూ తన భార్యతోటి గొడవ పడుతున్నటువంటి అల్లుడు ఎవరైతే తను వాళ్ళ భార్యను మాత్రం అంటే ప్రతిసారి గొడవలతోటి ఇంటికి పంపించేటువంటి పరిస్థితి. రీసెంట్ గా కూడా గొడవలతోటి కూడా పది సంవత్సరాల క్రితం నుండి పెళ్ళైనటువంటి ఆ ఈ భార్యాభర్తలు ఇద్దరు ఆ అల్లుడు మహేష్ ఆ గత కొద్ది రోజుల క్రితం కూడా గొడవలు అయినట్టుగా తెలుస్తుంది. అయితే మళ్ళీ దీన్ని దృష్టిలో పెట్టుకుని కూడా కొంత పెద్ద మనుషులు నచ్చజెప్పినటువంటి సందర్భం కూడా జరిగింది. మళ్ళీ రీసెంట్ గా కొద్ది రోజుల క్రితమే ఆ తన ఎవరైతే ఆ మహేష్ భార్యను ఆ మళ్ళీ హైదరాబాద్ లో ఉన్నటువంటి తన ఇంటికి పంపించారు. మళ్ళీ ఇక్కడ కుటుంబ సభ్యులకు అంటే చిన్న గొడవ అయినటువంటి నేపథ్యంలో మళ్ళీ ఆ అత్త తన అత్త కుటుంబ సభ్యుల అత్త జోక్యం చేసుకోవడంతో ఆ తన అత్త జోక్యం చేసుకోవడంతో ఎప్పుడు అంటే అత్తనే ఈ కుటుంబానికి అంటే మధ్య ప్రధాన కారణంగా అవుతున్నా అన్నటువంటి కక్ష పెంచుకొని తన తమ్ముడితోటి ఆ అంటే ప్రణాళికాబద్ధంగానే ఆ ఇంటికి వచ్చి అంటే ఈ బచ్చ మద్దూరు మండలంలో ఉన్నటువంటి తన అత్తగారి ఇంటికి వచ్చి అక్కడే ఆ తమ్ముడు చేత్తోడు పట్టుకోగా అల్లుడు ఆ కత్తితోటి చంపినటువంటి పరిస్థితి.
Right
ఇదంతా చూసినటువంటి స్థానికులు కూడా వెంటనే వాళ్ళని పట్టుకునేటువంటి ప్రయత్నం చేశారు. వెంటనే వాళ్ళు అక్కడ నుండి పారిపోవడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడంతో వాళ్ళు వెంటనే అక్కడికి చేరుకొని ఆ పోలీసులు కూడా ఆ డెడ్ బాడీని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తన భార్య కూడా తను ఒక ఇబ్బందికర పరిస్థితులు అంటే మళ్ళీ వాళ్ళకు ఎవరైతే ఇక్కడ లేని అంటే వాళ్ళ తల్లికి కూడా ఎవరు ఆ తల్లి తప్ప తనకు ఇంకా వేరే బంధువులు కూడా సపోర్ట్ లేకపోవడంతో ఆ కుటుంబ సభ్యులు కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది.
right right thanks for the update Venkataratnam. So మనం చూస్తే కనుక ఈ మధ్య కాలంలో చాలామంది భార్యాభర్తల గొడవల్లో అత్తమామలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, వీళ్ళందరూ కలగజేసుకుంటున్న విషయంలోనే తగాదాలు ఎక్కువైపోతున్నాయి. అంటే చిన్నగా మనం చూస్తే అంతకుముందు పెద్దపల్లిలో కూడా ఇలానే ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్లో కూడా పెద్దపల్లిలో మాట్లాడుకుందాం రా అని పిలిచి పిలిచిన తర్వాత ఒక సుపారీ గ్యాంగ్ని పిలిపించి మరి దారుణంగా అత్తమామని అత్తమామకు సంబంధించిన ఎవరైతే పెద్ద మనుషులు వచ్చారో వాళ్ళని చంపారు. మధ్యలో అంటే మాట్లాడడానికి వచ్చిన వాళ్ళని కూడా చంపారు. ఇప్పుడు ఈ సంఘటనలో మనం చూస్తే కనుక అత్తని దారుణంగా అల్లుడు, అల్లుడి సోదరుడు సోదరుడు కాళ్ళు చేతులు పట్టుకొని మరీ ఆపాడంట. ఆపిన తర్వాత ఆ వాళ్ళ బ్రదర్ ఎవరైతే మహేష్ ఉన్నాడో నిందితుడు, ఆ నిందితుడు మహేష్ ఆ కత్తితోని దారుణంగా కోసి ఆ అత్తని చంపినట్టు మనకు తెలుస్తుంది. నిందితుడు మహేష్ హైదరాబాద్లోనే ఉంటాడని చెప్పి వెంకటరత్నం చెప్పడం జరిగింది. సో ఈ ఈ వజ్రమ్మ ఈ ఇన్సిడెంట్ ఒక్కసారి మళ్ళీ మనం చూస్తే కనుక సిద్దిపేట జిల్లా మద్దూరు మండలానికి సంబంధించి బంజారా గ్రామంలో ఈ దారుణం చోటు చేసుకుంది.
కుటుంబ కలహాలతోనే అత్తని మహేష్ అనే అల్లుడు అతి దారుణంగా అతి కిరాతకంగా అతని తమ్ముడు హెల్ప్ తీసుకొని ఇద్దరు కలిసి అతి దారుణంగా అతి కిరాతకంగా కుటుంబ సభ్యులు ఉన్న చోటనే, అంటే అక్కడ ఒక పెద్దావిడ ఉంది, ఆ పెద్దావిడ చెప్తుంది చాలా క్లియర్గా ఏంటి అంటే మాట్లాడడానికే వచ్చాము, ఏదో తాళం ఇవ్వడానికి వచ్చిన నెపంతోనే వచ్చాడు. వాళ్ళ తమ్ముడు వచ్చి వెంటనే చేతులు పట్టుకున్నాడు. వాళ్ళ అన్నయ్య వచ్చేసి ఒక పెద్ద కత్తి తీయంగానే నాకు కళ్ళు బయళ్ళు కమ్మేసాయి, ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాలేదని ఆ పెద్ద ఆవిడ చెప్తుంది. ఆ విజువల్లో కనిపిస్తుంది కదా ఆవిడ. సో ఇలా జరుగుతున్నాయి సంఘటనలు. అంటే మాట్లాడి తేల్చుకుంటే అయిపోయేదానికి పెద్ద మనుషులతో ఆల్రెడీ ఒకటి రెండు సార్లు మాట్లాడినట్టు కూడా తెలుస్తుంది మనకి. అయినా కూడా తన తీరును మార్చుకోలేదు. అత్తతోని ఉండే అత్త పోరు కూడా లేదు. వీళ్ళు హైదరాబాద్లోనే సపరేట్గా ఉంటారు. అయినా కూడా మరి ఏంటి, ఎందుకు ఇలాంటి స్టెప్ తీసుకున్నాడు మహేష్ అనేది ఒక్కసారి పోలీస్ విచారణ జరిగిన తర్వాతనే మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇలాంటి సంఘటనలు ఈ మధ్య జరుగుతున్నాయి కదా, దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారు కింద కమెంట్ రూపంలో కూడా తెలియపరచండి. సిద్దిపేట జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. మహేష్ అనే అల్లుడు అతని అతి దారుణంగా కిరాతకంగా కత్తులతో పొడిచి మరి అతన్ని ఆమెని చంపినట్టు మనకు తెలుస్తుంది. ఆ విజువల్స్లో చూడండి, ఇంటి దగ్గరే ఈ సంఘటన జరిగింది. ఇంటికి వచ్చాడు, ఇంట్లో కొంతసేపు ఉన్నాడు, ఉన్న తర్వాత మాట్లాడాడు ఇంట్లో అందరితోని. మాట్లాడిన తర్వాత వెళ్ళిపోతున్నామని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చాడు. ఇంటి తాళం మర్చిపోయాను, హైదరాబాద్ ఇంటి తాళం మర్చిపోయానన్న నెపంతో మళ్ళీ వచ్చిన తర్వాత తమ్ముడు వచ్చిన వెంటనే అత్త కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకున్నాడు. అన్న మహేష్ దారుణంగా కిరాతకంగా కత్తి తీసి, పెద్ద కత్తి అంట, చాలా పెద్ద కత్తి తీశాడు. నాకు బయలు గమ్మిపోయినాయి నాకు కళ్ళు అని చెప్పి అక్కడ ఉన్న ఒక సా ఒక పక్కనే ఉంటున్న వాళ్ళు కూడా చెప్పడం చెప్పడం జరిగింది. సో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి ఈ మధ్య కాలంలో. వీళ్ళకి ప్రాపర్ కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళకి ఇష్టం లేకపోతే వీళ్ళని మరి విడిపోయి ఎవరి బతుకు వాళ్ళు బతికేలాగా ఉండేలాగా ఎవరైనా చెప్పుంటే బాగుండేది. లేకపోతే వీళ్ళకి ప్రాపర్ ప్రాపర్ కౌన్సిలింగ్ ఇవ్వకనా, పెద్ద మనుషులు చెప్పినా వినకనా, మహేష్ మరి మద్యం మత్తులో ఉండి ఇలాంటి ఇట్లాంటి మిస్టేక్ చేశాడా ఏంటి అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. దీ దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారు మీరేమనుకుంటున్నారు ఇలాంటి సంఘటనలు చూస్తే మీకేమనిపిస్తుంది? ఈ మధ్యకాలంలో రెండు మూడు ప్రతిరోజు మనం రెండు నుంచి ఒక మూడు సంఘటనలు ఇలాంటి సంఘటనలు చూస్తున్నాం. ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? మీరు కమెంట్ రూపంలో కింద తెలియపరిచే తెలియపరచండి. ఒక్కసారి ఆ విజువల్స్ చూడండి, ఊరు ఊరంతా అల్లకల్లోలం అయిపోయింది, అసలు విషాదంలో ఉండిపోయినట్టు తెలుస్తుంది. భారీగా పోలీసులు కూడా వచ్చారు అక్కడికి ఈ విషయాన్ని తెలుసుకొని ఇలాంటి సంఘటనలు జరగడం కానీ. సో మీరేమనుకుంటున్నారు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఒక్కసారి మరి ఒక్కసారి ఆ భార్య మాటల్లో ఒక్కసారి విందాం, అసలు ఏమన్ ఏం చెప్పింది అనేది ఒక్కసారి ఆ భార్య మాటల్లో కూడా వినే ప్రయత్నం చేద్దాం.
పోతావా నువ్వు ఏడుతున్నావు,
వచ్చి ఆడ మాట్లాడుకుంటా కూర్చుంటా అని వచ్చింది. కూర్చున్నది నా దగ్గర. కూర్చొని ఇట్లా కొంగేసుకొని అన్నది అరి మీద. కొంగేసుకొని అంటే యోగి పర్దన్ వేసుకొని అచ్చిరి నెత్తికింద అన్ని ఇచ్చిన.
నేను ఇలా నించున్నే చంపుతా చంపుతా నన్ను చంపుతా నన్ను చంపుతా అన్నారు. ఏం కాదు మంచిగా ఉంచుకుంటే తోలు తోలు అంటే నేను పోనే పోను నేను పోనే పోను పోనే పోను అంటే పెద్ద మనుషులు అందరూ ఏం కాదు పో బిడ్డ ఏం కాదు అంటే నిన్ననే తోలొచ్చిర్రు నన్ను. వాళ్ళ అమ్మ వాళ్ళ అయ్యా తమ్ముడు ఆడి కలిసి ప్లాన్ చేసి చంపారు సార్ వాళ్ళని. అందరికి తెలుసు వాళ్ళ ఇంట్లో అందరు కలిసి చేసిర్రు.
పిల్లలు ఎంబడి ఉంటే సందు కాదని పిల్లలు అటు ఉంచుకున్నారు.
పిల్లల్ని కూడా రానియలేదు.
ఆమె దగ్గరనే ఉండరు ఈ పిల్లలు, ఆమె తన్నే ఉండరు.
నా పిల్లలు మా అమ్మ దగ్గరనే ఉంటారు, ఎప్పుడు నా దగ్గర ఉంటారు. పిల్లల్ని కూడా ఉండని నాన్నే ఉంచిర్రు తీసుకురాని. అలా నా పిల్లలు మా అమ్మని వదిలి ఒక్క క్షణం ఉండరు. చిన్ననాటి నుంచి మా అమ్మని చదివింది నా ముగ్గురు పిల్లలు. మా అమ్మ దగ్గరనే ఉంటారు నా ముగ్గురు పిల్లలు.